జగిత్యాల జిల్లా గ్రామం తాల ధర్మ ధర్మం శివకుమార్ రెసిడెన్స్ మరియు నిర్మల్ జిల్లాకు చెందిన ఒకటి కిషన్ కరకుండా గంగాధర్ బొగ్గుల బొంగురారా మల్లయ్య అలియాస్ పులి మునిమాక మొత్తం నాలుగు వ్యక్తులు కలిసి ఒక ముఠాగా ఏర్పడి నకిలీ నోట్లు ఇచ్చి అసలు నోట్లు తీసుకోవాలని నిర్ణయించుకొని మరి ఇద్దరిద్దరుగా చొప్పున ఉండి ఇద్దరు కారులో ఇద్దరు బైక్ పైన వచ్చి డబ్బులు మార్చుకునే సమయంలో ఇద్దరు పోలీసుల మంచి డబ్బులు లాక్కొని వరిజిన డబ్బులు లాక్కొని వెళ్ళిపోయింది ఒక గుావాళ్ళు ఈ గుటావాళ్ళు దాదాపు సంవత్సరం నుండి ఆరు పై ఆరుగురు హైదరాబాద్ లో ముగ్గురిని ధర్మపురిలో ఒకరిని కరీంనగర్ లో ఒకరిని చిన్నారంలో ఒకరిని జగిత్యాలలో ఒకరిని నమ్మించి అసలు డబ్బులు తీసుకునిమ్మని దాదాపు పది లక్షల రూపాయల వరకు వెళ్ళడం జరిగింది అలాగే తేదీ ఒకటి ఎనిమిది ఇరవై నాలుగు రోజున రాత్రి పెద్దలు వద్ద తాప యజమాని అయినటువంటి రాజేందర్ దగ్గర లక్ష రూపాయలు తీసుకొని వస్తే నకిలీ ఐదు లక్షల రూపాయలు ఇస్తానని నమ్మించి నమ్మించగా అతను ఒక లక్ష రూపాయలు తీసుకొని రావడం జరిగింది నిన్న ఆ టైంలో అతని దగ్గర నుంచి లక్ష రూపాయలు లాక్కొని ఇవ్వడం జరిగింది నిన్న తేదీ ఇరవై ఎనిమిది రోజున ఉదయం వచ్చి చేయగా ఈ లక్ష రూపాయలు లాక్ రూపాయ మేము కేర్ చేయడం జరిగింది ఈ విధంగా మోసం చేసి రాకపోయిన వ్యక్తుల గురించి సిఏ నిరంజన్ రెడ్డి ప్లస్ ఎస్ఏ చిరంజీవి వచ్చి రాదు మా పోలీసు సిబ్బంది వారిని పట్టుకుని పట్టుకున్న ఆలోచించగా వారు వారి ఆశ గురించి చెబుతుండగా వెంకటరావుపేట వద్ద వీరేంద్ర దాబాలో ఒక కారు బైక్లపై వచ్చి ఆరుగురు వ్యక్తులు ఉన్నారనే సమాచారం దాకా మా పోలీసు వారు అక్కడికి వెళ్ళి వాళ్ళని పట్టుకొని ఆ ఆరుగురు వ్యక్తుల దగ్గర నుంచి ఆ నెక్సాన్ కారు పల్సర్ బైక్ ఓ పద్నాలుగు పద్నాలుగు కట్టలు ఐదు వందల రూపాయల డమ్మీ కట్టలు మరియు ఆరు సెల్ ఫోన్లు నగదు ఐదు వేల యాభై రూపాయలు కట్టుకుని నీలచల్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది కార్ను డమ్మీ నుండి కట్టలను మరియు బైకును నగదు రూపంలో కార్ను పంచుకొని పీఎస్ తీసుకొని వచ్చి నీలచలపై తదుపరి చర్య నిమిత్తమై కోర్టు రిమాండ్ రిమాండ్ సాధించడం ఇటు నకిలీ నోట్ల ముఠాను ఛేదించి పట్టుకున్న ఎస్ఐ నిరంజన్ రెడ్డి ఎస్ఐ చిరంజీవి రాజులను మరియు మా పోలీసు సిబ్బందిని నేను అభినందిస్తున్నాను